Welcome to DY news.
ప్రజాపాలన కార్యక్రమ ఏర్పాట్లు, పనితీరును పరిశీలించిన ప్రత్యేక అధికారి సంగీత IAS. ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణలో భాగంగా రెండో రోజైన శుక్రవారం ప్రజాపాలన ప్రత్యేక అధికారిని సంగీత IAS స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ రమేష్తో కలిసి తూప్రాన్ మున్సిపాలిటీలోని మూడో వార్డు చేగుంట మండలంలోని పులిమామిడి గ్రామంలో దరఖాస్తుల స్వీకరణ ఏర్పాట్లను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పురుషులకు, మహిళలకు ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేయాలని అన్నారు. ఒకే కుటుంబంలోని సభ్యులు అందరికీ రేషన్ కార్డు లేకపోయినా వారి తల్లిదండ్రుల రేషన్ కార్డులో నమోదై ఉన్న పేర్లను బట్టి తల్లిదండ్రుల రేషన్ కార్డు నెంబర్ ద్వారా దరఖాస్తులు చేసుకోవచ్చని పేర్కొన్నారు. 6 గ్యారెంటీలకు ఒకే దరఖాస్తులో అర్జీ పెట్టుకోవచ్చని తెలిపారు. పురపాలక వార్డులో, గ్రామాలలో మహిళలకు, పురుషులకు వేర్వేరు కౌంటర్లు ఏర్పాటు చేయాలన్నారు. ప్రజాపాలనా కార్యక్రమానికి ప్రజల నుంచి స్పందన వస్తుందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న 6 గ్యారంటీ పథకాలను అర్హులైన ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా దరఖాస్తులను స్వీకరిస్తూ దరఖాస్తులను నింపేందుకు అవసరమైన సలహాలు, సూచనలు అందించాలని అధికారులకు ఆదేశించారు. ఏదేని కారణం వల్ల గ్రామ సభలో దరఖాస్తు చేసుకోలేని వారు జనవరి 6వ తేదీ వరకు తమ దరఖాస్తులను గ్రామ పంచాయతీ కార్యాలయంలో అందజేయొచ్చని, ప్రతి దరఖాస్తుతో పాటు ఆధార్, రేషన్ కార్డు జిరాక్స్ ప్రతులను జత చేయాలన్నారు. ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమాన్ని క్షేత్రస్థాయిలో ప్రజలకు అందే విధంగా పనిచేయటమే ప్రభుత్వ అధికారుల లక్ష్యమని వారన్నారు. ఏర్పాట్లు చేసిన దరఖాస్తు కౌంటర్లను ఆమె పరిశీలించారు. దరఖాస్తుదారులకు తప్పనిసరిగా రసీదు అందించాలని సంబంధిత అధికారులకు సూచించారు. అదనపు కలెక్టర్ రమేష్ మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా ప్రజాపాలన దరఖాస్తు కేంద్రాలను పకడ్బందీగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా నిర్వహిస్తున్నామని, లబ్ధిదారులకు కావాల్సిన అన్ని దరఖాస్తులు సంబంధిత కేంద్రాల్లో సిద్ధంగా ఉంచామని, ప్రజాపాలన సభల్లోనూ వీటిని ఉచితంగా అందించడం జరగబోతోందని ఆమెకు వివరణ ఇచ్చారు. ప్రతి కౌంటర్ వద్ద హెల్ప్ డెస్క్లు ఏర్పాటు చేశామని అదనపు కలెక్టర్ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రత్యేక అధికారి Jamla Naik, municipal chairman Ramesh Goud, vice chairman Srinivas, RDO Jayachandra, municipal commissioner Chegunta tahsildar Giyas Unnisa Begum, community health అధికారి బాల నర్సయ్య, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
లేదు కాబట్టి వీళ్ళు ఒకటే ఇస్తున్నారు, నెంబర్ వేసి రేషన్ కార్డు నెంబర్ వేసి అప్లికేషన్ మీద నెంబర్ వేసి ఇస్తున్నారు కదా. అక్కడికే క్లోజ్, మేము కూడా ఏం ఆర్గ్యుమెంట్ చేయట్లేదు. లేని వారిని అప్లై చేసుకోండి, మేమేం చేస్తాం అని చేసింది కాబట్టి చెప్తున్నాం. మీరు వచ్చారు కాబట్టి నా CEO గారు వస్తే కూడా చెప్పాను నేను. ఇప్పుడు మీరు చెప్పారు, క్లారిటీగా చెప్పారు.
నుంచి ఏం గైడ్ లైన్స్ ఇచ్చారు?
ఇది గైడ్లైన్స్ మన మినిస్టర్ గారు చెప్పారు మేడం. ప్రెస్ కూడా వచ్చింది ఇది. అయితే మేమందరం మన స్పెషల్ ఆఫీసర్స్కి, ఎంపీడీఓస్కి, టీమ్ లీడర్స్ అందరూ చెప్పాను మేడం. మన డీసీలో చెప్పాము, నిన్న చెప్పాను. ఇదే మేడం, ఒక ఫ్యామిలీలో సపోజ్.
गैस कनेक्शन का कुछ जेरोक्स वगैरह दे रहे कि नहीं दे रहे?
नहीं, అది ఇవ్వట్లేదు.
नहीं, ओनली इसे क्या लगा है मैडम, वो रेशन है तो अगर लगा रहे तो ले ले रहे मैडम।
ఓన్లీ రేషన్ కార్డు, ఆధార్ కార్డే పెడుతున్నారు మేడం ఎక్కువ శాతం.
अगर लगाए तो आपको इजी होता।
हाँ, इजी होता। हाँ, सही है।
माने अभी एक नंबर गया समझो।
जी।
అందరు కెమెరాలు బ్యాక్ పెట్టుకుంటే అందరికి వస్తుంది.
నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం 28 డిసెంబర్, 28 డిసెంబర్ నుంచి 6వ తారీఖు జనవరి దాకా ప్రజాపాలన అనే కార్యక్రమం నిర్వహిస్తున్నారు. దీంట్లో 6 గ్యారంటీస్కి సంబంధించిన అప్లికేషన్ ఫామ్స్ ప్రజల వద్ద నుంచి మున్సిపాలిటీస్ అయితే ఏముంది, రూరల్ ఏరియాస్లో కూడా అందరూ హౌస్ హోల్డ్స్ నుంచి అన్ని ఇండ్ల నుంచి ప్రజలు నుంచి తీసుకోవడం జరుగుతుంది. ఈ మేరకు మెదక్ జిల్లాలో ఇవాళ నోడల్ ఆఫీసర్ డ్యూటీస్ నిర్వహిస్తున్న నేను, జేసీ గారు అండ్ చైర్మన్ గారు ఇక్కడికి తూప్రాన్ మున్సిపాలిటీకి విచ్చేయడం జరిగింది. అండ్ ఇక్కడ కంప్లీట్ డిస్ట్రిక్ట్లో ఆల్ 21 మండల్స్ అండ్ 4 మున్సిపాలిటీస్లో వివిధ గ్రామాల్లో దశల వారీగా ఒక షెడ్యూల్ పరంగా ఎవ్రీ విలేజ్, ఎవ్రీ గ్రామ పంచాయతీ, ఎవ్రీ వార్డ్ ఆఫ్ the మున్సిపాలిటీలో ఈ అప్లికేషన్ ఫామ్స్ తీసుకోవడం జరుగుతుంది. దాన్ని ఇవ్వడం జరిగింది. గ్రామ గ్రామాల్లో హెల్ప్ డెస్క్లు కూడా నిర్వహిస్తున్నారు. ప్రజలకి ఏమాత్రం ఇబ్బంది కాకుండా కూడా వాళ్ళకి ఏవేవి ఫామ్స్ తేవాలో, ఎలా రాయాలో, ఎలా పెట్టాలో దానికి కూడా క్లియర్గా అవగాహన చేపడుతూ వాళ్ళకి అప్లికేషన్ ఫామ్ నింపడానికి కూడా సౌకర్యం పెట్టుకుంటూ అప్లికేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. చిన్న టీతింగ్ ప్రాబ్లమ్స్లో ఇష్యూస్, కొన్ని డౌట్స్ కూడా ఉండే చైర్మన్ గారు చెప్పినట్టు దాన్ని కూడా అఫీషియల్స్ దగ్గర ఉండి క్లియర్ చేస్తూ మనం తీసుకుంటున్నాము. ప్రజలకు ఏమాత్రం డౌట్స్ ఉన్నా హెల్ప్ డెస్క్లో ఇక్కడ అఫీషియల్స్ ఉన్న వాళ్ళని సంప్రదించి ప్రాపర్గా అప్లికేషన్స్ గవర్నమెంట్ ఏదైతే కోరుతుందో అది క్లియర్గా ఒక ప్రాపర్ వేగా సమర్పించాలి అని కోరుకుంటున్నాను. Thank you.